తల్లిదండ్రి సరిగా లేకపోవడం వల్ల కూడా కొందరు భార్యాభర్తలు విడిపోతున్నారు. ఇప్పుడు నేను చెప్పేది నాకు తెలిసిన వాళ్ళది. కవాడిగూడలో మా పక్కన ఉండేది. వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలే ఉండేవాళ్ళు. వాళ్ళ అమ్మ నాన్న వేరే చోట ఉండేవాళ్ళు. వాళ్ళకు సొంతం ఇల్లు ఉన్నది. అయితే ఆ ఇంట్లో ఊరికే కొట్లాటలు అవుతున్నాయి అన్నమాట. ఊరికే భార్యాభర్తలకు బాగా కొట్లాటలు అవుతున్నాయి. సరే, భార్యాభర్తలకు కొట్లాటలు అవుతున్నాయి కదా, ఇక అలా గుంచుతానన్నా మంచిగా ఉంటారు అనేసి, వాళ్ళిద్దరు మంచిగా ఉంటే మాకు చాలు అంతే, ఇంకా వాళ్ళకంటే మాకేం ఎక్కువ ఉందని వాళ్ళ అమ్మ నాన్న బయట ఉండిపోర్రు అని ఉంచిండ్రు. బయట ఉండిపోర్రు అని ఉంచితే బయట కిరాయికి ఉన్నారు. బయట కిరాయికి ఉన్నాక కొన్ని రోజులకు వాళ్ళ అమ్మ వచ్చింది చూడడానికి. ఇక ఆయనకు తాగుడు అలవాటు ఉందన్నమాట. తాగుడు అలవాటు ఉంది కానీ ఇంట్లోనే తెచ్చుకొని తాగుతుండు. ఇంట్లో తెచ్చుకొని తాగుతుండు. ఇక సీసాలన్నీ ఆడబెట్టిండు. రోజు ఒకటి తాగుతుంటే నెల వరకు ఎన్ని అవుతాయి? 30 సీసాలు జమ అవుతాయి. వాడేంది పడేయకుండా అట్లనే పెట్టుకుంటా తాక్కుంటూ ఉన్నాడు ఇంట్లోనే. ఆ పెళ్ళాం దగ్గరనే తాక్కుంటుండు, ఏం రోడ్ల పొంటి ఏం కాదు. ఇక వాళ్ళ అమ్మ చూడడానికి వచ్చినప్పుడు అవన్నీ కనబడ్డాయి. అబ్బా గింత తాగుడా. వాళ్ళకు ఒక కూతురు కూడా పుట్టింది అన్నమాట. ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల ఉంది, రేపు రేపు పెళ్ళి ఎట్లా చేస్తావు, గిట్ల తాగితే ఎట్లా అనేసి ఇక వాళ్ళ అమ్మ కొంచెం కోపం చేసింది. ఇక అందులోనే బాగా కిరికిరి ముదిరింది. అలా వాళ్ళ అమ్మ వచ్చినాక కిరికిరి ముదిరింది. అంతకుముందుకు ఏ కొట్లాట లేదు. ఇక వాళ్ళ అమ్మ విడదీయడానికి వచ్చినట్టే వచ్చింది. ఇక కర్మ పాడుగాను. ఇక ఆయనతో కొట్లాట వచ్చిండు. ఇక వాడు ఇక పిల్ల పుట్టినాక ఎవరికి వాళ్ళు అయిపోయిండ్రు. గట్ల అయింది. తల్లిదండ్రి జోక్యం వల్ల ఒక్కోసారి సంసారాలే విడిపోతాయి. అందుకని ఆడవాళ్ళకు తెలియకపోయినా మగవాళ్ళకు తెలియకపోయినా చెప్పి సరిదిద్దాల. సంసారాలు ఎప్పుడు విడదీయొద్దు. భార్యాభర్తలను విడదీస్తే అదొక చాలా పాపము.